Hello everybody, welcome to L K channel. Friends, బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, బ్యూటిఫుల్ మసీద్ అండి. చాలా అద్భుతంగా కట్టారు. తక్కువ స్పేస్ వచ్చింది అక్కడ. ఎందుకంటే ఇది మనకు ఈ ఎన్హెచ్ రోడ్డు వల్ల చాలా ప్లేస్ ఉన్నదాన్ని కుదిచ్చేశారు. అంటే రోడ్డు చాలా పోయింది కాబట్టి మసీదుకు చాలా తక్కువ ప్లేస్ వచ్చింది. సో ఉన్న దాంట్లో అద్భుతంగా కట్టారండి. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది ఒక బుల్లెట్ ఆకారంలో ఉంటుంది మనం చూడడానికి. సో మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటుంది అనుకుంటా, ఒక బుల్లెట్ ఆకారం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా కట్టారు. చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఈ లొకేషన్ మనకు చాలామంది చూసింటారు. సో ఇది వచ్చి pileru నియర్లో ఉందండి. జస్ట్ ఒక మూడు నాలుగు కిలోమీటర్లోనే ఉంది. pileru Madanapalle రోడ్లో అయితే ఉంటుందన్నమాట. ఇది ఒకటి రెండు మూడు నాలుగు స్టేర్లు, నాలుగు ఫ్లోర్లు కట్టారు. చాలా తక్కువ ప్లేస్లోనే ఉన్న ప్లేస్ని చాలా అద్భుతంగా యూజ్ చేసుకుని కట్టారు. సో ఇందులో నేను ఒక్క మాట చెప్తానండి. బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఏదైనా కూడా దాని ముఖ్య ఉద్దేశం ఏందిరా అంటే ఏ మతాల వారికైనా కూడా మంచి చేయండి, చెడు చేయకండి అనేది దాంట్లో అర్థం అండి. బైబిలు, ఖురాను, ఇంకా వచ్చి మనకు భగవద్గీత, ఏదైనా సారాంశం వచ్చి ఒక్కటే సారాంశం. అయినా కొట్టుకోవద్దంటారా, మంచి చేయండి, పది మందికి మంచి చేయండి, చెడు చెడు మాత్రం చేయకండి అనేది సారాంశం. సో ఆ పాయింట్లో మీకైతే చెప్తానండి. అయితే మాత్రానికి ఇదైతే మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి ఇట్లా వచ్చిన వాళ్ళు ఎంతమంది చూసింటారో కామెంట్ చేయండి. Thank you, thank you so much.